హెల్పింగ్ హ్యాండ్స్ సొసైటీ అధ్యక్షులు కుంచాల విజయభాస్కర్ జన్మదిన వేడుకలు నోవా బ్లడ్ బ్యాంకులో కుటుంబ సభ్యులు మరియు నోవా బ్లడ్ సెంటర్ ప్రతినిధుల సమక్షంలో కేకును కట్ చేయించి శాలువాతో సత్కరించింది, మొక్కను బహుకరించారు. ఈ సందర్భంగా శివాజీ youth foundation chairman, Nova blood bank administrator doctor Mopuru Bhaskar Naidu మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా కుంచాల విజయభాస్కర్ చేస్తున్న సామాజిక సేవలను కొనియాడారు. 30కి పైగా రక్తదాన శిబిరాలు నిర్వహించి వేలాది యూనిట్లను సేకరించి రక్త గ్రహీతలను ఆదుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమం కుంచాల విజయ్ కుమారుడు కుంచాల వినయ్ తొమ్మిదవ సారి రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో నోవా బ్లడ్ సెంటర్ మెడికల్ ఆఫీసర్ doctor Hariprasad Singh, admin Bavisetti Venkatakishore, Anil, Pawan Kumar Reddy, Althuru Mastanaiah, బీనామోల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సుదినం. మిత్రుడు, శ్రేయోభిలాషి, నిరంతర సేవకుడు, నిత్య యవ్వనుడు మా కుంచాల విజయభాస్కర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు ఎన్నో దగ్గర ఎన్నో సేవా సంస్థలు ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకునే సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నాయి. అందులో భాగంగా ఈరోజు నోవా బ్లడ్ బ్యాంక్లో ఆయన కుమారుడు కుంచాల వినయ్ గారు తొమ్మిదవసారి నోవా బ్లడ్ బ్యాంక్ రక్తదానం కూడా చేయబోతున్నారు. రక్తదాన ఉద్యమంలో వాళ్ళ కుటుంబం ఒక ప్రత్యేకమైన పాత్ర పోషిస్తుంది. ఈరోజు జిల్లాలో సుమారు 15 సంవత్సరాలుగా 30 పైగా రక్తదాన శిబిరాలు నిర్వహించి సుమారు 6000 యూనిట్లు పైగా కలెక్ట్ చేసినటువంటి కుంచాల విజయభాస్కర్ గారు ఇలాంటి జన్మదినాలని మరొక 108 జరుపుకోవాలని మనసారా శివాజీ ఫౌండేషన్ నుంచి, నోవా బ్లడ్ బ్యాంక్ నుంచి ఆశిస్తూ, ఈరోజు గుంటూరులో కూడా కేబీఆర్ ఫౌండేషన్ సేవాశ్రమంలో రాత్రికి చిన్నపిల్లలకి బిర్యానీ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. గతంలో ఆయన చేసినటువంటి ఎన్నో సేవా కార్యక్రమాలకి ఆయనకి ఛత్రపతి అవార్డ్స్ కావచ్చు, ఇలాంటి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి అవార్డు ఎన్నో కూడా అందుకున్నారు. రాబోయే రోజుల్లో హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ ఈ దేశంలోనే ఒక అత్యున్నత స్థాయిలో ఎదగాలని, సేవా కార్యక్రమాలకి మార్గదర్శకంగా యువతని ముందుకు తీసుకెళ్లాలని మేము కోరుకుంటూ, మరొకసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ ఇలాగే యువతలో ఎప్పుడు కూడా ముందుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
Chiranjeevi Kunchala Vijayabhaskar గారి జన్మదిన సందర్భంగా భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యం ఇవ్వాలని, విజయ శిఖరాలు ఇంకా ఎన్నింటినో ఈ సేవా కార్యక్రమాలు అందుకోవాలని భగవంతుని ప్రార్థిస్తూ, మా నోవా బ్లడ్ బ్యాంక్ తరఫున, మా స్టాఫ్ తరఫున ఆయనకు శుభాకాంక్షలు అందిస్తున్నాం.